అందరికీ నమస్కారం అండి. కర్మ, మన కర్మ మనకు ఎలా పనిచేస్తుంది, ఆ కర్మని మనం ఎలా తొలగించుకోవాలి, ఆ కర్మ వల్ల కలిగే మన నష్టాలను మనం ఎలా దూరం చేసుకోవాలి అని తెలిపే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊర్లో ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజు ఏనుగు మీద తన మంత్రితో అలా రాజ్యంలోకి స్వారీకి వెళ్తారనమాట. అలా వెళ్ళే దారిలో ఒక చందనం కట్టలు ఉంటాయి కదండి, చందనం చెక్కలు, ఆ గంధం చెక్కలు అమ్మే అతను ఒక అంగడ పెట్టుకొని ఉంటాడు. పాపం ఉదయాన్నే అతను బేరం అవ్వకుండా ఆ చెక్కలన్నింటినీ తుడుచుకుంటూ అంగట్లో కూర్చొని ఉంటాడనమాట. ఆ గంధం చెక్కల అంగట ఆయన్ని చూడగానే రాజుకి చాలా కోపం వచ్చేస్తుంది. మంత్రి, ఏం చేస్తావో తెలీదు, రేపటికల్లా ఇతని అంగడి ఉండకూడదు, ఇతను ఇక్కడ ఉండకూడదు, తరిమి కొట్టేసే ఈ ఊర్లో నుంచి అని చెప్పి ఆజ్ఞిస్తాడు. ఎందుకు రాజు అంటే, ఏమో నాకు అదంతా తెలియదు, తరిమి కొట్టేసి నాకు అతను నచ్చలేదు అని చెప్పి చెప్తాడనమాట. మంత్రికి అస్సలు మనసు రాదు. చాలా పాపం పేదవాడిలాగా ఉన్నాడు, అంతేకాకుండా చాలా అమాయకుడిలాగా ఉన్నాడు. అతని మీద పోయి ఎందుకు రాజుకి ఇంత ద్వేషం, అతను ఎందుకు నచ్చలేదు అని చెప్పి తెలుసుకోవాలని రాజు దగ్గరికి వెళ్ళి, ఎందుకు రాజా అలా చెప్పారు, అతను ఏం ద్రోహం చేశాడు మీకు అనగానే, అదంతా నాకు తెలీదు, నేను చెప్పిన ఆజ్ఞను మాత్రం మీరు అమలు చేయండి, అతను ఊర్లో ఉండకూడదు, అతన్ని తరిమి కొట్టండి అని చెప్పి ఆజ్ఞ ఇస్తాడు. ఇక రాజు మాటకి ఆజ్ఞకి తిరుగులేదు, ఆజ్ఞ నెరవేర్చాల్సిందే. కానీ మంత్రికి ఏంటంటే మనసు రాక అసలు ఏంటి అతని పరిస్థితి ఏంటి, అతని ఆలోచనలు ఎలా ఉన్నాయి అని తెలుసుకోవాలని నేరుగా మారువేషంలో, అంటే మంత్రిగా ఉంటే నిజం తెలియదు కదా, కాబట్టి మంత్రిని మారువేషంలో ఆ అంగటికి వస్తాడనమాట. ఏమయ్యా ఇవేంటి చందనం చెక్కలా, నిజం చందనం చెక్కలైనా ఇవి? ఇవి నిజంగా లేకపోతే ఏదైనా ఊరికే చెక్కలు తెచ్చి నువ్వు మోసం చేసి అమ్ముతున్నావా చందనం కట్టలని, ఇవి ఒరిజినలేనా అని చెప్పి అడుగుతాడనమాట ఆ మంత్రి. అదేంటయ్యా ఈ వాసన చూస్తేనే తెలియటం లేదా, మంచి పరిమళాన్ని వెదజల్లుతుంది, మంచి స్వచ్ఛమైన గంధపు చెక్కలు, వీటిని పోయి నువ్వు నకిలీ అంటావేంటి? ఎవరైనా సరే ఇక్కడ దగ్గరకు వచ్చి అబ్బా ఎంత మంచి వాసన అని చెప్పి ఆస్వాదించి వెళ్తున్నారు, కానీ ఒక్కరు కూడా కొనటం లేదు. అందరూ వచ్చి మంచివి బాగున్నాయి, మంచి వాసన వస్తుంది, సుగంధభరితమైన మంచి పరిమళం వస్తుందని చెప్పి అందరూ పొగుడుతున్నారు తప్పితే ఎవ్వరు కూడా కొనడం లేదు. నా వ్యాపారం ఎప్పుడు అభివృద్ధి అవుతుందో, ఈ చెక్కలన్నీ అమ్మాలంటే నాకు ఉండేది ఒకే ఒక దారి, కానీ అది ఎప్పుడు జరుగుతుందో ఏమో, దానికోసం నేను ఎదురు చూస్తున్నాను అంటాడు. అవునా, ఆ దారి ఉన్నప్పుడు అదేదో అమలు చేయొచ్చు కదా అని మంత్రి అడుగుతాడు. అది నా చేతుల్లో లేదు కదా, దానికోసం ఎదురు చూడాల్సిందే అంటాడనమాట. అప్పుడు ఏంటి ఆ దారి ఏంటి చెప్పు అని మంత్రి మారువేషంలో ఉన్న మంత్రి అతన్ని ఫోర్స్ చేసి అడిగినప్పుడు, ఏం లేదు, ఈ చందనం కట్టలు ఊర్లో వాళ్ళు ఎవ్వరూ కొనడం లేదు, రాజు చనిపోయాడనుకో రాజుని కాల్చేదానికి చందనం కట్టలు యూస్ అవుతాయి, అప్పుడు నా చందనం కట్టలు అనేది సేల్ అవుతాయి, అప్పుడు వరకు నేను ఎదురు చూడాల్సిందేను, ఆ రాజు ఎప్పుడు చచ్చిపోతాడో నా చందనం కట్టలన్నీ నా చందనం చెక్కలన్నీ ఎప్పుడు అమ్ముడు పోతాయో, నా గంధం వ్యాపారం మరింత ఎప్పుడు మెరుగుపడి నాకు డబ్బులు వస్తాయో అర్థం కావటం లేదు అని ఒక నిరుత్సాహంగా చెప్తాడు. అప్పుడు అర్థమైంది, ఓహో రాజు చనిపోవాలని ఇంత వ్యతిరేక ఆలోచన అనేది ఈ అంగటాయన పెట్టుకో ఉన్నాడు, దానివల్లే రాజుకి అలా అనిపించిందేమో, అతని మొహం చూడగానే అతని ఆలోచనలు ఇతనికి నచ్చక, అంటే ఆ మనస్తత్వం అనేది అర్థమైంది, అందువల్ల ఈ అంగటాయన అంటే రాజుకి నచ్చకుండా పోయింది, ఇదా కారణం అని చెప్పి ఆలోచించుకొని సరే దీన్ని ఎలాగైనా సరే ఒక ముగింపుకు తేవాలనే ఉద్దేశంతో మంత్రి, మారువేషంలో ఉన్న మంత్రి దగ్గర కొన్ని నాణ్యాలనేవి ఉంటాయన్నమాట. ఆ డబ్బులనేవి ఇచ్చి కొన్ని చందనం కట్టలనే ఆ చందనపు చెక్కలు అనేది తీసుకుంటాడు, ఇవ్వయ్యా అని చెప్పి. సరేనయ్యా ఇస్తాను అని చెప్పి చెప్తాడనమాట. అవునా, ఆ డబ్బులు తీసుకొని కొంచెం చందనం చెక్కలు అనేది మంత్రికి ఇస్తాడు. ఆ చందనం చెక్కలు తీసుకొచ్చి రాజుకు నేరుగా ఇచ్చి, రాజా ఇదిగో రాజా చందనం గంధం చెక్కలు ఇవిగో అని చెప్పి ఇస్తారు. అవి గంధం చెక్కల్ని వాసన చూసి, అబ్బా ఎంత మంచి పరిమళం, సూప్ చాలా బాగున్నాయి, ఎక్కడివి ఇవి, ఎవరిచ్చారు, ఎక్కడ దొరుకుతాయి ఈ గంధపు చెక్కలు అని ఒక ఆతృతగా ఇష్టంగా అడుగుతాడు రాజు. అప్పుడు మంత్రి, ఏం లేదు, ఆ రోజు ఒక చందనం చెక్క ఆయన ఉంటే ఆ అంగటాయన ఇచ్చాడు, రాజుకి బహుమతిగా ఇవ్వమని చెప్పిచ్చాడు, ఇదిగో అంటాడు. ఇంత మంచి సొంత సుగంధభరితమైన గంధపు చెక్కల్ని నాకు బహుమతిగా ఇచ్చాడా, అతను ఎవరో నేను చూడాలి, పిలువు అని చెప్పి పిలిపిస్తారనమాట. భటుల చేత ఆ అంగటాయన్ని పిలిపించినప్పుడు ఆ గంధపు చెక్కల్ని తీసుకొచ్చిన ఆయన్ని రాజా అని చెప్పి దాన్ని ఆయన వస్తాడు. అప్పుడు రాజు అతన్ని చూడగానే, అయ్యో ఇతను నాకు బహుమతిగా ఈ గంధపు చెక్కల్ని ఇస్తే నేను ఇతన్ని తరిమి కొట్టాలి, ఇతని వ్యాపారం లేకుండా చేయాలని అనుకున్నానా, ఎంత దారుణంగా ఆలోచించాను, ఛా నాకు ఎందుకు ఇంత బుద్ధి మతిస్థిమి ఇట్లాగ అయిపోయింది అని మనసులోనే అతను బాధపడి, రారా దగ్గరికి రావయ్యా అని చెప్పి అతనికి ఒక 1000 కాసులు అనేవి బహుమతిగా ఇచ్చి బాగా సంపాదించుకో అని చెప్పి పంపిస్తాడనమాట. ఎవరో రాజు. అప్పు గంధపు చెక్కలు ఆయన అంగట ఆయన వచ్చి, అబ్బా రాజు ఎంత మంచివాడు, ఎంత దయాగుణం కలవాడు, ఇతన్నే నేను చనిపోవాలి అని కోరుకున్నాను, చా ఎంత దారుణంగా ఆలోచించాను, రాజా మీరు కలకాలం, మీరు చిరకాలం 1000 ఏళ్ళు బతకాలి, మీరు ఎప్పుడు దీర్ఘాయుషుగా ఉండి ఈ రాజ్యాన్ని పరిపాలించాలి, మీరు బాగుండాలి రాజా అని చెప్పి ఆశీర్వాదంగా అతను నాలుగు మంచి మాటలు చెప్పి వెళ్తాడనమాట. అప్పుడు అర్థమవుతుంది మంత్రికి, ఓహో, వీళ్ళ ఆలోచన విధానాలు ఎప్పుడు వ్యతిరేకంగా ఉన్నాయో అప్పుడు వాళ్ళకి ఏదీ బాగలేదు. ఆలోచన విధానం మారిన తర్వాత వాళ్ళకి అంత రాజుకి సంతోషం ఏర్పడింది, అంగటానికి సంతోషం ఏర్పడింది. ఎప్పుడైనా సరే మన కర్మల్ని తొలగించుకోవాలంటే మన ఆలోచన విధానాన్ని మంచిగా ఉంచుకోవాలి అని చెప్పి మంత్రి అనుకుంటాడనమాట. ఇది నిజమేనండి. ఎప్పుడైతే మనం సరిగ్గా ఆలోచిస్తామో, ఒకరికి చెడు చేయాలి, ఒకరికి వచ్చి వాళ్ళని కృంగదీయాలి, వాళ్ళని బాధ పెట్టాలి, వాళ్ళని వచ్చి పొల్లు విరుపు మాటలతో కష్టపెట్టాలి అని చెప్పి ఎప్పుడైతే మనం అనుకుంటామో ఆ లక్షణాలు, ఆ చెడు వాతావరణం అనేది మన ఇంట్లో, మన వాళ్ళకి, మన చుట్టుపక్కల మనకు అనేది తప్పకుండా జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఇతరులకి మంచిగా ఉండాలి, మంచి కోరాలి, ఇలాంటివి పాజిటివ్గా మంచిగా ఆలోచించినట్లయితే మన చుట్టూ కూడా మంచి వైబ్రేట్ అనేది అవుతుందన్నమాట. తప్పకుండా మనం ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా మన ఆలోచన విధానం అనేది ఎలా ఉండాలి అంటే పాజిటివ్గా ఆలోచించాలి, వ్యతిరేకంగా కాకుండా. అది శత్రువైనా సరే మిత్రుడు లెక్క మంచి పాజిటివ్గా ఆలోచించారంటే శత్రువు కూడా మిత్రుడు అవుతాడు. అంతేకాకుండా మనకు ఎంతో బాధగా ఉన్నా, ఎంత దరిద్రానికి మనం మన జీవితం నడుస్తూ ఉన్నా సరే తప్పకుండా మన తలరాత అనేది మార్చి మంచి స్థాయికి అనేది భగవంతుడు తీసుకుపోతాడు. మనం ఆలోచన విధానమే మన స్థాయిని కూడా పెంచుతుంది. మనం తక్కువ స్థాయిగా, మనం చెడుగా ఆలోచిస్తే మన స్థాయిని తగ్గించేది కూడా మన ఆలోచన విధానమే. ఏదైనా సరే మనం ఏది అనుకుంటామో అదే మనకు వస్తుందండి. మనం చెడు అనుకుంటే చెడే మనకు వస్తుంది, లేదు మంచి తలిచామనుకో మంచే మనకు ఏదో ఒక రూపంలో వస్తుందన్నమాట. కాబట్టి మనం మంచే తలుద్దాం, మంచినే కోరదాం, ఇతరులను కూడా మంచిగా ఉండాలని చెప్పి ఆశిద్దాం. అప్పుడు మన జీవితం కూడా భగవంతుడు బంగారు భవిష్యత్తు అనేది మనకు ఏర్పరుస్తాడు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.